హలో ఎవ్రీవన్, ఈరోజైతే మన చిన్ననాటి జ్ఞాపకాన్ని మీతో ఒకసారి షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఎంతమంది గుర్తుంది సేమియా ఐస్? చాలా బాగుంటుంది కదా, అది ఈరోజు చేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని వాటర్ పోసుకొని బాగా మరిగిన తర్వాత మనం అందులో సేమియా వేసుకోవాలి. మరి మెత్తగా ఉడకపెట్టుకోకండి, సరిపడినంత సరిపోతుంది. ఇలా ఉడకపెట్టుకున్న దాన్ని వడకట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇది మజా ఇన్స్టెంట్ పేస్ట్ అండి. దీన్ని చూడని వాళ్ళు కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇదే వేసుకోవాలని లేదండి, డైరెక్ట్ మజా చేసుకుని వేసుకోవచ్చు, లేదంటే వాటర్ మిలన్ వేసుకోవచ్చు, కర్బూజా వేసుకోవచ్చు, ఏదైనా మీ ఇష్టమైన డ్రింక్ అయినా రెడీ చేసుకోవచ్చు. తర్వాత ఐస్ క్రీమ్ కప్పులో ఈ సేమియా వేసేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న మజా కానీ ఎనీథింగ్ ఏదైనా సరే అందులో వేసుకొని క్యాపులు పెట్టేసుకొని ఒక ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ముందుగా చెప్పేది ఏంటంటే మనం చేసుకున్న జ్యూస్లో మనం వేసుకున్న జ్యూస్లు కానీ షుగర్ అనేది కొంచెం ఎక్కువ వేసుకొని, ఎందుకంటే సేమియా ఉంది కదా, సేమియా చప్పగా ఉంటుంది కాబట్టి అది సేమ్ ఎక్కువ తీయగా ఉండాలంటే కొంచెం స్వీట్ వేసుకోవాలన్నమాట. దాన్ని ఓవర్ ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తీసేస్తే ఇలా తయారైపోతుంది. ముందుగా ఒక చల్లటి వాటర్లో పెట్టుకున్న తర్వాత తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందని, డైరెక్ట్గా తీస్తే పగిలిపోతుంది అనమాట. చూసారు ఎంత బాగా వచ్చిందో కదా, చాలా బాగుంటుంది కదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మన చిన్ననాటి జ్ఞాపకాన్ని ఒక్కసారి గుర్తు చేసుకోండి, చాలా బాగుంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.